హే ఫ్రెండ్స్, ఈ తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ కంటే ఆంధ్రప్రదేశ్లో తక్కువ అని కాదు, బట్ తెలంగాణలో చాలా ఎక్కువ ఉంది. ఈ పరువు హత్యలు అంటున్నారు. అది అలా రాసే విలేకరి దుర్మార్గుడు, వాడు టెర్రరిస్టు సమానం. అది పరువు ఎత్తాల ఎలా పరువు హత్య ఎలాగవుతుంది? క్రూర హత్యను పరువు హత్య అని రాస్తారు. ఈ పరువు హత్య పేర ఈ ఒక అమ్మాయి అబ్బాయి రెండు వేరే కులాల వాళ్ళు పెళ్లి చేసుకుంటే, ఈవెన్ బీసీ నుంచి బీసీ మ్యారేజ్ చేసుకున్నా కూడా వాళ్ళ పరువు పోతుందట. మరి వాళ్ళకి ఏమి రోగమో తెలియదు. ఒక పద్మశాలి, ఒక యాదవ్, దాంట్లో ఇద్దరు ఇంజనీరింగ్ చదువుకున్న పిల్లలు, వాళ్ళు అది అందులో ఎవరు పెద్ద గొప్ప మీ ఇద్దరిలో? మీ ఇద్దరు మనకు బానిస కేటగిరీ కదా అందరిలాగా. మీరు మరి అలాంటప్పుడు మీరేమి అగ్రవర్ణాలు కాదు కదా, ఇద్దరు బీసీలే కదా. అలాంటప్పుడు ఆ రకమైన క్రూర హత్యలు నిర్ణయాలు తీసుకోవటము బాధాకరం. ఇప్పుడు ఏకంగా ఇంటి ఇల్లు అద్దెకి ఇవ్వ ఇచ్చేప్పుడు కూడా మనకు ఎస్సీ ఎస్టీలకు ఇవ్వ ఇవ్వము, వాళ్ళు రావద్దు. ఏంటిది దేశంలో ఎస్సీ ఎస్టీలు మనుషులు కాదా? అసలు రాజ్యాంగబద్ధంగా అంటరానితనాన్ని అమా అబాలి చేసి డెబ్బై ఐదు సంవత్సరాలైనా దాన్ని రద్దు చేయకుండా, దాన్ని అమలు చేయకుండా ప్రభుత్వాలు మనకు అంత ఉన్నత కులాల వాళ్ళు వీళ్ళంతా కలిసి ఇంకా ఈ ఈ రకమైన వివక్ష చూపటం అనేది చాలా దారుణం, బాధాకరం. దయచేసి దీన్ని సరిదిద్దండి. సరిదిద్దకపోతే రానున్న కాలంలో చాలా మనకు పరిణామాలు తీవ్రంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. Thank you.